రామోస్ టీవీకి స్వాగతం ఎన్నికలు అయిపోయినాయి పన్నెండు కోళ్ళు కూస్తా ఉన్నాయి కూసే కోళ్ళన్నీ కూడా ప్రజల నిర్ణయాన్ని ప్రజల తీర్పును జూరంగా మార్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాయి ఈరోజు రాష్ట్రంలో ఎన్నిక జరిగింది తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాదు రాష్ట్రంలో ఎన్నిక జరిగింది విశ్వసనీయతకు మోసానికి జరిగిన ఈ ఎన్నిక ప్రజలు విశ్వసనీయతకు పట్టం కట్టినారు ఈరోజు అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు సీట్లు కూడా గెలవబోతా ఉన్నాం బాలకృష్ణ కూడా ఓడిపోతా ఉన్నాడు కాబట్టి సౌండ్ చేయడం బాలకృష్ణ ఆల్రెడీ చాప చుట్టి జెండా ఎత్తేసినాడు మరి బాలకృష్ణ ఓడిపోతా ఉన్నాడు కుప్పంలో చంద్రబాబు ఓడిపోతా ఉన్నాడు పీఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతా ఉన్నాడు నూట అరవై నాలుగు సీట్లు గెలవబోతా ఉన్నాం మరి మే నాలుగున కేవలం నాలుగు సీట్లకు పరిమితం కాబోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు సింహం విదేశాలకు పోయింది రోడ్ తేదీ దిగుతారు నాలుగో తేదీ జూను విదిలించబోతా ఉంది నాలుగు సీట్లకే తెలుగుదేశం పార్టీ పరిమితం కాబోతా ఉంది జనసేన బీజేపీ కలిసి మరొక ఏడు సీట్లు జనసేన బీజేపీ కలిసి మరో ఏడు సీట్లు మరి ఇంతలా వార్ వన్ సైడ్ అయితే మరోవైపున తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే చంద్రబాబు నాయుడు వారసులు ఉన్నారా రెండు అవన్సులు వేయాలా పేకాడి పడుకోవాలని చంద్రబాబు నాయుడు ఏదైతే ఒక సందేశం ఇచ్చినారో దాన్ని ఫాలో అవుతున్నటువంటి దృరగాలు టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రజల్ని పేకాడేసుకున్న వాళ్ళు గతంలో ఇప్పుడు ఎన్నికల్లో పోగొట్టుకున్న డబ్బును సంపాదించుకోవడానికి ఒక హైప్ క్రియేట్ చేస్తా తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది మంత్రివర్గంలో స్థానాలు వారికి వీరికి ఈరోజు రేపు కటౌట్లు ఈ హైప్ క్రియేట్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మోటా నాయకులందరికీ కూడా ఆశ కల్పించి వాళ్ళు అప్పులు చేసి పందాలు కట్టేటట్టు తీసుకొస్తా ఉన్నారు మరి అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పందాలు కట్టేది కూడా ఎన్నికల్లో ఓడిపోతా ఉన్నటువంటి వాళ్ళ అభ్యర్థులే బినామీలు చేత ఎన్నికల్లో పోగొట్టుకున్న డబ్బుల్ని సంపాదించుకోవడానికి వైఎస్ఆర్ సిపి తరఫున పోటీలు వాళ్ళే పెడతా ఉన్నారు పందాలు వాళ్లే కాస్తా ఉన్నారు ఇటువైపు ప్రచారము తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉందనేసి ప్రచారం చేసి తమ పార్టీ క్యాడర్ కి సంబంధించినటువంటి తమ పార్టీ కార్యకర్తలకు సంబంధించినటువంటి డబ్బులను కొట్టేయడానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు చేస్తున్నటువంటి కుట్ర ఇదంటే పాము తన గుణం తానే మిగినట్లు మరి ఈరోజు ఎన్నికల్లో ఎక్కడ పోయినా కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులందరూ కూడా జగనన్న చేసిన పథకాల గురించి చెప్పి ఓట్లు అడిగాం అన్నం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించమని ఓట్లు అడిగాం మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా వైసీపీ అభ్యర్థులు మమ్మల్ని తిడతా మేము అధికారం లేకొస్తే తొక్తాం తోలు తీస్తాం పెడతాం అనేసి వాళ్ళ వీరాంగాలతో ఎలక్షన్ ప్రచారం మమా అనిపించినారు తప్ప కనీసం చంద్రబాబు నాయుడు ఎజెండా గురించి కానీ చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ గురించి కానీ మాట్లాడేటువంటి ధైర్యం కూడా చేయలేదు ఎందుకంటే వాళ్ళకే నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడు అనేసి ఈ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అందరూ కూడా నమ్ముతా ఉన్నారు చంద్రబాబు నాయుడే పథకాలు ఏవేం లేవు ఎట్లయినా అమరావతిలో ఇన్వెస్ట్ చేద్దాం మంచి రిటర్న్స్ వస్తాయి అని కూడా మాట్లాడినటువంటి ఒక ఆడియో కూడా వైరల్ కావడము తమ నోటి కాడు ఉన్నటువంటి కూడును ఎక్కడ చంద్రబాబు నాయుడు లాగేసుకుంటాడో అనేసి తమ నోటి వరకు వచ్చినటువంటి ముద్దను ఎక్కడ ఎక్కడ చంద్రబాబు నాయుడు లాగేసుకుంటాడో అనే భయంతో ఓటర్లు అత్యధిక శాతంగా పొద్దున్నే ఆరింటికే బారులు తీరి దాదాపుగా ఎనభై శాతం పైగా ఓట్లను ఓటింగ్ను నమోదు చేయడం జరిగింది సంక్షేమ పథకాలకు మద్దతుగా ఓటింగ్ చేయడం జరిగింది ప్రభుత్వము చేసినటువంటి సాయానికి మద్దతుగా ఓటింగ్ జరిగింది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రభంజనం నడిచింది జగనన్న ప్రభంజనం నడిచింది ఇంకెన్ని రోజులది నాలుగో తేదీ నూట అరవై నాలుగు సీట్లతో అధికారం లేక రాబోతున్నాం నూట అరవై నాలుగు సీట్లు చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు ఆశా చెప్పలే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేది వైనాట్ కుప్పం అనేసి కుప్పం గెలవబోతున్నాం ముందుపూర్ గెలవబోతున్నాం వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకునే యుద్ధానికి సిద్ధమైనాడు జగనన్న సిద్ధం సభతో రాప్తాడు సిద్ధం సభతో ఛాలెంజ్ విసిరినారు కేవలము విశ్వసనీయత ఆధారంగా ఎన్నికలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముందు నిలబడలేమని చంద్రబాబు నాయుడు మోసము కుట్ర మేనేజ్మెంట్ తోనే ఎన్నికల్లో పోటీ ఇవ్వగలుగుతామని బీజేపీతో జతగట్టినారు ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ని చేతల్లో పెట్టుకుని పురంధరేశారు చంద్రబాబు నాయుడు తమకు నచ్చిన అధికారులను వేసుకున్నారు తమకు నచ్చిన అధికారులను వేసుకున్న చోట్లే గొడవలు జరిగినాయి అనంతపురం జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికల వాతావరణం ఉండగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు తాడిపత్రిలో గొడవలు జరిగినాయి నరసరావుపేట ప్రాంతంలో ప్రశాంతంగా ఎన్నికల వాతావరణం ఉండగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ కూడా గొడవలు జరిగినాయి అంటే ప్రీ గా దౌర్జన్యమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుని ఎలక్షన్లో గెలవాలని ప్రయత్నం చేసినారు అసలు ఈ ఎన్నికల్లో పోలీస్ బందోబస్తు ఎంత బలహీనంగా ఉందంటే పది పోలింగ్ బూతులు ఉన్నటువంటి క్వార్టర్స్ దగ్గర ఒక హెడ్ కానిస్టేబుల్ ఫ్రాక్షన్ చరిత్ర కలిగినటువంటి నసనకోట పంచాయతీ దాదాపుగా ఎనిమిది పోలింగ్ బూతుల దగ్గర అందరూ పోయి ఆ స్థానిక రాజకీయ పార్టీలు అన్ని పోయి కంప్లైంట్ చేస్తే అక్కడ మళ్ళీ బందోబస్తు నియమించారు అది కూడా రూటింగ్ రూటింగ్ లో లో తిరిగేటువంటి ఒక ఆఫీసర్ని పెట్టారు అంటే ఎంత పేలవంగా బందోబస్తుతో ఎన్నికల్లో మేనేజ్మెంట్ పిఓల్ని ఏపీఓల్ని లోబర్చుకొని ఎన్నికలు చేయాలనేసి ఎన్ని డబ్బులతో ప్రలోభాలతో ఓటర్లని కొనాలా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కొనాలా ఏజెంట్లను కొనాలని ఎన్నెన్నో కళలు కానీ ఎన్నెన్నో కళలు కానీ ఎలక్షన్లు చేశారు తప్ప గెలుస్తామని ఆశ ఎప్పుడూ లేదు తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు కానీ అందుకే ప్రతి జిల్లాలో కూడా మూడు నాలుగు సీట్లు అమ్ముకున్నాడు మూడు నాలుగు సీట్లు అమ్ముకొని ఆ డబ్బులతో ఎలక్షన్లు చేసినాడు డబ్బున్నోడికే సీట్ ఇచ్చాడు మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు టిప్పా డ్రైవర్కి టికెట్ ఇచ్చి అని చేయించుకుంటా ఉన్నారు మరోవైపు ఉపాధి హామీ కూలీని ఎమ్మెల్యే చేస్తా ఉన్నారు బీసీలని ఎస్సీలని మైనారిటీలని ఆర్థికంగా బలహీనంగా ఉన్న వాళ్ళని ఎన్నికల్లో నిల్చోబెట్టి గెలిపించుకుంటా ఉన్నారు మరి ఈరోజు అనంతపురం జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ జూరం నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దల్ని నమ్మి మీ డబ్బుల్ని పోగొట్టుకోద్దాడని తెలుగుదేశం పార్టీ కేడర్ చెప్తాను గెలిచేది మేమే ఈ జిల్లాలో పద్నాలుగు గెలుస్తున్నాం గెలవబోతా గెలవబోతున్నాం పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం పోయిన ఎలక్షన్లో దెబ్బతిన్నారు కోట్లు కోట్లు పందాలు కట్టినారు పోయిన ఎలక్షన్లో దెబ్బతిన్నారు మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని దెబ్బతీసి మీరు మళ్ళీ మీ కుటుంబాలను దెబ్బతీసుకునే పరిస్థితి తెచ్చిపోద్దండి మీకు ఏది ఉన్నా కూడా నాలుగో తేదీ వరకే ఎంజాయ్ చేయండి నాలుగో తేదీ వరకు ఫుల్ ఎంజాయ్ చేయండి మేము వస్తున్నాం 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 అని కలగానండి ఆ కళల్లోనే బతకండి నాలుగో తేదీ వరకు నాలుగో తేదీ మధ్యాహ్నం పన్నెండింటికి నేల మీదకి దిగిరండి వాస్తవాలు ఎప్పుడూ కూడా ధర్మమే జయిస్తుంది జగన్ గెలుస్తాడు